డాడీ.
బాగుంది కదా అసలు? ఇప్పుడే ఫస్ట్ టైం తినడం.
లైఫ్లో ఫస్ట్ టైం బెల్లం కూడా వేసుకొని పచ్చడి తింటారండి.
నేను కూడా ఫస్ట్ టైం. నేను నన్ను నన్ను నన్ను
ఏమి మా తీయగట్టు కూడా ఏమనిపించట్లే.
ఏ కవిత కేక.
కవిత అంటే నిజంగా కేక.
టేస్ట్ చూసి చెప్పండి.
బెల్లం ఆవకాయ అంట తాతయ్య. నానా.
అను.
నాన్న, ఇట్రా.
సూపర్.
బాగుందమ్మా.
బాగుందా తాతయ్య?
మ్మ్.
నేను లైఫ్లో ఫస్ట్ టైం నువ్వులతోటి తినడం. యమ అంటే యమ క్రేజీగా ఉంది. నేనైతే వెయిట్ చేస్తున్నా, అది ఊరినాక స్మైలీ వస్తుంది 2 డేస్లో, అది ఎట్లా టేస్ట్ చేసి చెప్తుంది అని చెప్పడానికి. అండ్ ఇంకొకటి, ఈ ఇందాక నువ్వులది, ఇప్పుడు బెల్లంది చేయబోతున్నాము. అవి రెండు రెసిపీస్ పంపింది Kavitha aunty, mummy friend aunty. నేనైతే బాగా చేస్తాను, ఏమన్నా తేడా వస్తే మమ్మీదే. కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి. అండ్ ఇప్పుడు బెల్లంది ట్రై చేయబోతున్నాను. చలో చలో. బెల్లం ఆవకాయ పెట్టడానికి ఈ కప్ తీసుకున్నాను నేను. ఈ కప్పుతోటి 4 కొలుసుకొని ముక్కలు తీసుకున్నాను. మేము దీన్ని 4 అయ్యేటట్టు చేస్తున్నాం, గిన్నెలు మార్చుకుంటూ, ఎందుకంటే లెక్క కోసం 4 ఇదైతే ఒకటి అది అన్న లెక్క కోసం.
అలాగే చేయాలి. నేనంటే నాకంటే ఎక్కువ తొందర నోలిక్కి నువ్వు. ఇల్లంతా ఆగం ఆగం అవుతుంది. ఉండు, ఉండు, అటు కాకుండా.
ఆగమాగం అవుతుంది ఇవాళ. కారం 1.
4 గిన్నెలకు ఒక కారం.
4.
మళ్ళీ చూడరే.
చూపించేయండి, గతుకునేస్తా.
ఒక ఉప్పు, 2 బెల్లం. సో బెల్లాన్ని మేము ఇట్లా తురుముకున్నాం. ఆ తురుముకున్నది వేసుకుందాం.
వద్దానికే
తీసుకువచ్చేసి. సో ఇప్పుడు ఇది రెడీ అన్నమాట. దీన్ని మనం కలుపుకుందాము. అండ్ ఇది మనం ఆల్రెడీ పోపు చల్లార్చుకున్నాము.
గడ్డతోటే కలుపు.
ఈ పోపులో మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు అన్నీ వేసుకున్నాను అనమాట. సో ఇవే ఇంగువ, పసుపు, ఎండుమిర్చి అన్నీ వేసుకున్నది ఇందులో వేసేద్దాం.
ఇంగువ, ఎండుమిర్చి. గిన్నె అడ్డం కనపడుతుంది.
చేతితోటి కలుపుతావా,
ఇంకా చేంజ్ చేయలేం,
కర్రతోటి కలుపుతావా?
ఏమొద్దు, కర్రతో కలవకపోతే కష్టం.
ఇంకో డబ్బా కావాలి.
ఏంది ఆయిల్ సరిపోలేదు. అరే ఆయిల్ ఇంకొక కప్పు పోయాలి కదా,
పూస్తా.
సరిపోలేదు పోయి.
సేమ్ 2 గిన్నెల నూనె
సేమ్ 2 గిన్నెల నూనె పట్టింది.
చెప్పే ఆ గిన్నెలో మొత్తం అలా కలిసి.
మమ్మీ బెల్లం కరిగిపోయింది. How how
అలా తుమ్మాలి, తుమ్మితేనే కుదురుతుంది పచ్చడి.
నాదే
అయిపోయింది.
ఎన్నో వెరైటీ ఇది?
3. మమ్మీ బాగుందిరా.
అంటే చిన్నపిల్లలకి ఇష్టంగా తింటారేమో సాస్ పెట్టుకున్నట్టుగా.
అరే మమ్మీ డబ్బులు వస్తే నువ్వు 80 నేను 20 తీసుకుందాం రా. కాలుతుంది చెయ్యి. హూస్ ముక్కు మే డాలు రే. మమ్మీగా
కాల్చేదా?
అంతెంత పెడితే ఎందుకు కేజీ? తాతయ్యకి ఒక గిన్నెలో పెట్టి స్పూన్ వేసిద్దాం. పెట్టు.
డాడీ
కొత్తదా ఇది?
నేను పెడుతుందా ఉండే రా.
కొత్తదైతే వస్తుంది.
ఇంకా తాతయ్యకి పెట్టి.
ఇందులో తీయడుది ఉంది.
కలిసిపోయింది, కరిగిపోయింది.
బాగా కరిగింది.
ఊరికనే కరిగిపోయింది.
కడుపులో మంట అట్లా కూడా లేదా, మంచిగా ఉంది. మళ్ళీ వస్తుంది తీయగా నోట్లోకి.